రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల నేతన్నల ఆత్మహత్యల నివారణ, బీసీ కులగణన, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ అమలుపై ప్రభుత్వాన్ని సిరిసిల్ల నియోజకవర్గ ఎమ్మెల్యే కేటీఆర్ ప్రశ్నించారు. నేతన్నల సమస్యలను పరిష్కరించాలని, ఆత్మహత్యలను నివారించాలని ఆయన కోరారు.
పొన్నం ప్రభాకర్ గారు, సిరిసిల్ల నేతన్నలను ఎట్లా కాపాడుకోవాలి? అవసరమైతే ముగ్గురం కూడా, మా జిల్లాకు సంబంధించి ఇద్దరు మంత్రులు ఉన్నారు, శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు. వారిద్దరిని కూడా నేను అడిగిన, వారన్నారు, వారే ప్రతిపాదించినారు, కలిసి కూర్చుందాం బ్రదర్, ఎందుకంటే రాజకీయం ఎందుకు ఇందులో, వాళ్ళని కాపాడాలని. ఆ పద్ధతిలో ఉంటాం తప్ప మేము ఎన్నడూ కూడా ఇది చేయలేదు సార్. కేసీఆర్ ప్రభుత్వం, నేను బీసీ వెల్ఫేర్ మినిస్టర్ గారిని ఒకటి అడుగుతా ఉన్నా, అన్ని చెప్పారు, ఒకటి మేము అడిగిన దానికి సమాధానం చెప్పలేదు. మీరు బీసీ డిక్లరేషన్లో మీరు చెప్పారు 1,00,000 కోట్లు కేటాయిస్తాం బలహీన వర్గాల కోసం అని. 1,00,000 కోట్లు అంటే మరి 5 ఏళ్లలో 20,000 కోట్ల చొప్పున కేటాయించాలి, అది కేటాయించలేదు. మరి ఈ సంవత్సరం మీరు ఎందుకు కేటాయించలేకపోయారు? భవిష్యత్తులోనైనా ఈ 1,00,000 కోట్ల మాటకు బీసీ డిక్లరేషన్ కట్టుబడి ఉన్నారా? ఓబీసీలకు, బలహీన వర్గాలకు, అందులో ఓబీసీలకు ప్రత్యేకంగా మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేస్తామని చెప్పారు, అది కూడా చేస్తున్నారా లేదా? 42% రిజర్వేషన్, ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. మీరు చెప్పారు బీసీ డిక్లరేషన్లో 42% రిజర్వేషన్లు బలహీన వర్గాలకు ఇస్తామని చెప్పారు. మరి ముఖ్యమంత్రి గారు మొన్ననే బయట ఎక్కడో స్టేట్మెంట్ ఇచ్చారు, ఆగస్టులో మనకు పంచాయతీ ఎన్నికలు ఉంటాయని చెప్పారు. 42% రిజర్వేషన్ అమలు చేస్తారా చేయరా? ఈ మూడు విషయాలు కూడా వారు చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష.